Hi friends, welcome to my channel Bhaveshhanvika Infinity. అక్క వాళ్ళ ఇంట్లో వాటర్ ప్యూరిఫైయర్ ఫిట్ చేస్తున్నారు. మేము తీసుకున్నప్పుడైతే ఇలాంటి స్టాండ్ అయితే ఫిట్ చేయలేదు. ఇదైతే చాలా బాగుంది. కంపెనీ వచ్చేసి ప్యూరిసిస్ అండి, చాలా బాగుంది కంపెనీ కూడా. వాటర్ క్యాన్స్ వల్ల చాలా ఇబ్బంది అయితే పడ్డామన్నమాట. ఎందుకంటే వాళ్ళు ఒకసారి వస్తారు, ఒకసారి రారు, మనమే పోయి తీసుకొని రావాలి కదండి. అందుకనేసి చాలా ఇబ్బంది అయితే పడతాము. ఇంకొకటి ఏమంటే అప్స్టేర్స్లో ఉన్న వాళ్ళకి చాలా ఇబ్బంది అయితే ఉంటుంది కదండి. అందుకైతే ప్యూరోసిస్ అయితే చాలా బాగుందన్నమాట కంపెనీ కూడా. ఇలాంటివి వాడడం వల్ల మనకు కూడా మేలు. ఈ క్యాన్స్ చాలా ప్రాబ్లం అయితే అవుతుందన్నమాట. మేము తీసుకున్నప్పుడైతే వైట్ కలర్ తీసుకున్నాం, ఎందుకంటే ఆప్షన్ లేదండి. ఇప్పుడైతే త్రీ కలర్స్ అయితే ఉన్నాయి. Ash colour, white colour, black colour అయితే ఉన్నాయన్నమాట. మన ఆప్షన్ ఏది కావాలంటే అది తీసుకోవచ్చు అనమాట. కంపెనీ తరపున అయితే వచ్చారనమాట. వీళ్ళు వచ్చేసి స్టిక్ చేస్తున్నారు స్టిక్కర్స్ అయితే. ఫిట్ చేయగానే ఫిలప్ అయిన వాటర్ అయితే మనం యూస్ చేసుకోకూడదు. ఒక టూ టైమ్స్ అయితే అంతగా మంచిగా రావు, తర్వాత బాగానే ఉంటాయండి. మా డాడీ అయితే చూడండి ఎలా అడుగుతున్నారో అన్ని డౌట్స్ అన్నీ.
మీరు పట్టుకుంది అస్సలు కదలరు.
ఇది కాదు, అది. ఇది బాగా బిగించినది.
ఆ, బిట్టు ఉండదు.
ఇది ఇది బాగా
ఆ, ఆ. బిగించేది ఏమి ఉండదు, అంతే ఉంటుంది.
అల్లాడుతుంది.
అల్లాడు.
తోపులు మన్నాడు పెట్టారు.
ఓకే, సాల్ట్ వాటర్ ప్యూరిఫైయర్స్ అనొచ్చా?
అంతే అంతే.
ఇవి
ఆ, మీకేం ప్రాబ్లం లేదక్క, మీరు ఎప్పుడైనా మనకి ఫోన్ చేసినా మేము
ఇవి సాల్ట్ బాల్స్ ఉన్నాయి కదండి, ఇవి వచ్చేసి హార్డ్నెస్ అయితే తగ్గిస్తాయి అనమాట వాటర్లో.
లేదంటే ఆ, దీంట్లో నుంచి దాంట్లోకి పోతాయి, దాంట్లో నుంచి మళ్ళీ దాంట్లోకి పోతాయి.
వాటర్ దీంట్లో నుంచి వస్తుందా? ఇక్కడ.
ఆ,
వచ్చేది దీంట్లో.
ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.